కవులు, ఉద్యమకారులను తన వైపు తిప్పుకునేందుకు CM రేవంత్ రెడ్డి అవార్డులంటూ కొత్త నాటకాలాడుతున్నారని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేటలో నిర్వహించిన కార్యక్రమంలో కవులు నందిని సిద్ధారెడ్డి, దేశపతి శ్రీనివాస్, ఎమ్మెల్యే హరీశ్ రావు తదితరులు పాల్గొన్నారు. గద్దర్ పాటలతో సూర్యం తీసుకువచ్చిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. స్వతంత్ర భారతంలోనూ ఇంకా అసమానతలు పూర్తిగా తొలగిపోలేదన్న హరీశ్ రావు ఉద్యమాలన్నింటికీ గద్దరన్నదే స్ఫూర్తి అని కొనియాడారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలోనూ ఎనలేని పాత్ర పోషించారని తెలిపారు. గద్దరన్న కోరిక మేరకే తూప్రాన్లో హల్దీవాగుపై లిఫ్ట్ పెట్టి మాటిక చెరువులోకి నీళ్లు తీసుకెళ్లి ఆయన చేతుల మీదుగానే ప్రారంభింపజేశామని హరీశ్ రావు వివరించారు. గద్దరన్న జీవితంపై డాక్యుమెంటరీ తీసుకొచ్చేందుకు తన వంతు సహకారం అందిస్తానని హరీశ్ రావు స్పష్టం చేశారు.
ఎప్పటిదాకైతే ప్రజల లక్ష్యం నెరవేరదో, ఎప్పటిదాకైతే ప్రజల ఆలోచనల్ని మనం పూర్తిగా ప్రభుత్వం తీసుకువెళ్ళదో ఆ అవార్డులకు అర్థం లేదు అనేటువంటి మాట ఆనాడు గద్దర్ గారు చెప్తే ఇవాళ మన నందిని సిద్ధారెడ్డి గారు దాన్ని రుజువు చేశారు. మన ముఖ్యమంత్రి గారి సంగతి మనకు తెలియదా? ఆయన తెలంగాణ ద్రోహి, ఎన్నడూ జై తెలంగాణ అననివాడు, ఏనాడు అమరులకు రెండు పువ్వులు పెట్టనివాడు, ఏనాడు తెలంగాణ ఉద్యమ పోరాటంలో ఒక్కనాడు కలిసి రానివాడు. అయితే తనకున్నటువంటి ఆ ఆత్మన్యూనతాభావం దాన్ని తొలగించుకోవడానికి తనకున్న మరకలను ఇలాంటి అవార్డుల పేరు మీద కొంత దాన్ని చరిత్రను మలిపేటువంటి ప్రయత్నం, తన తన తప్పిదాలను కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నంలో ఇలాంటి ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఆ చేసే ప్రయత్నంలో నిజాయితీ ఉందా అంటే మన తెలంగాణ తల్లి చేతిలో ఒక బతుకమ్మని తీసేసిండు, తెలంగాణ తల్లి రూపాన్ని మార్చిండు. ఇలాంటి నచ్చలేదు కనుకనే సిద్ధారెడ్డి సారు మరి అంత తృణప్రాయంగా తిరస్కరించిన ఆ సిద్ధారెడ్డి గారు మన సిద్దిపేట ముద్దుబిడ్డ కావడం కూడా మనకెంతో గర్వకారణం.